అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. ఆమె సున్నితమైన ఫింగర్స్ని నాలుకతో లిక్ చేస్తుంటే ఒంట్లో వేడి అమాంతం పెరిగిపోతుంది జానుకి. ఇక ఆమె ప్రతి అణువు అతడి పెదవులతో టచ్ చేస్తూ నాలుకతో లిక్ చేస్తూ ఆమెలోని వేడిని ఇంకాస్త పెంచుతూ ఆమె మీద ఉన్న బెడ్షీట్ని చిన్నగా జరిపి గోల్డెన్ హోల్ అతడికి కన్నుల విందు చేస్తుంటే సైడ్ స్మైల్తో కొలతలు కొలుస్తూ ఆమె నడుం మొత్తం తడి ముద్దులు అద్దుతూ ఉంటే ఒంట్లో ప్రకంపనలు రేగి అతడి స్పర్శకి ఒళ్ళు జివ్వుమని లాగగానే ఆమె పొట్టకి గట్టిగా అదుముకుంటుంది. ఆమె అలా అదుముకోగానే అతనిలో కోరిక పెరిగి ఇంకాస్త పైకొచ్చి ఎదురుగా దర్శనమిస్తున్న యవ్వన సిరులపై అతడి చూపు నిలిచిపోతే అతనిలోని వేడి ఇంకా పెరిగిపోయి మోహం నిండిన చూపులతో ఆమెకు వలపు బాణాలు విసురుతుంటే అతడి చూపులకి ముడుచుకుపోయి ఆమె గుండెలకి అదుముకుంటుంది జాను. ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ, ఎన్నో ముద్దులిస్తారు గాని లేది వేడి చెమ్మ అన్నాడే చిన్నోడు అన్నింట్లో ఉన్నోడు. ఆహా ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెలమ్మ. అతడి చేతులు ఆమె ఎదభాగం మీద నాట్యం చేస్తుంటే ఆమెలో తాపం పెరిగిపోయి క్రిష్ని గట్టిగా హత్తుకుంటుంది. ఆమె గుండెల మీద అదర సంతకం చేసి ఆమె యవ్వన సిరులని చేతితో కొలుస్తూ ఆమెను ప్రవోక్ చేస్తుంటే ఆమె ఇచ్చే మోకింగ్ సౌండ్స్ అతనిలోని యవ్వన కోరికలు పెరిగిపోయి ఆమె శంఖం లాంటి మెడ మీద పెదవులు నిలపగానే మైమరుపుగా కళ్ళు మూసుకుంది. నుదుటి మీద పట్టిన చెమటలని అతడి పెదవులతో తుడిచి ఆమె మోము మొత్తం ముద్దులతో ముంచెత్తుతాడు. ఆమె నెక్ మొత్తం తడి ముద్దులు అద్దుతూ ఉంటే ఇద్దరూ ఏదో లోకంలోకి వెళ్ళిపోయి విరహ వేదనను ఒకరికొకరు తీర్చుకుంటూ ఆమె రోజారేకుల్లాంటి పెదవులని అందుకొని గాఢంగా ముడివేస్తూ స్మూత్గా ఫ్రెంచ్ కిస్ ఇచ్చి అతని చేతులు ఆమె నడుం మడతలని సవరిస్తుంటే ఆమె చేసే మోకింగ్ సౌండ్స్కి అతనిలోని తాపం పెరిగిపోయి are you ready అంటాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. అంటుంది చిన్నగా. ఇక సున్నితంగా ఆమెలోకి చేరి ఇద్దరు అంతులేని ప్రేమని ఆ కలయికలో పొందుతూ ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మనస్ఫూర్తిగా ఒకరిలోని ప్రేమని ఒకరు ఆస్వాదిస్తూ స్వర్గపు అంచులని చవిచూసి అలా ఎంతసేపు ఒకరిలో ఒకరు కలిసిపోయారో తెలీదు. ఇక ఆ రోజు అంతం అనేది లేదు అన్నట్లు, అలుపన్నది రాదు అన్నట్లు అన్ని నెలల విరహాన్ని తీర్చుకున్నాడు. ఇక ఆమె ఒంట్లో నీరసం ఆవహించి ఇక చాలు క్రిష్ అంటుంది చిన్నగా. అలసిన శరీరం, నీరసం కూడిన గొంతు వినబడి ఇక ఆమెకు విశ్రాంతినిచ్చాడు క్రిష్. ఇక ఇద్దరి తనువుల మధురిమని రుచి చూసి అలసి చెమటలు చిందించిన శరీరాలతో బెడ్ మీద ఆమెను అతడి గుండెలపై పడుకోబెట్టుకుని నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన క్రిష్ అతని గుండెల మీద పడుకున్న పాపని చూసి చిన్నగా నవ్వుకుంటూ బెడ్షీట్ చెదిరి ఆమె ఎద భాగం షో అవుతుంటే చిన్నగా నవ్వుకుంటూ ఆమె చెవి దగ్గరికి వచ్చి వన్ మోర్ టైం బేబీ అంటాడు. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, బాబోయ్ నైట్ అంతా నిద్రపోనివ్వలేదు కదరా, మళ్ళీ ఇలాగే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా నన్ను శ్మశానంలో చూడాల్సి వస్తుంది అంటున్న ఆమె భుజం మీద గట్టిగా కొరుకుతాడు. అబ్బా సచ్చినోడా, ఏంట్రా అలా కొరికేశావు, ఏంటే మాటలు, మరి నా బాడీ మొత్తం పిప్పి పిప్పి చేసి వదిలిపెట్టావు, ఇంకా ఏముందయ్యా పిప్పి చేయడానికి అనగానే ఈ పిప్పి నాకు కావాలి ప్లీజ్ బేబీ, ఇలా నువ్వు నన్ను బాడీ చూపిస్తూ ప్రవోక్ చేస్తుంటే తట్టుకోలేనే అంటున్న అతని మాటలకి అప్పుడు చూసుకుంటుంది జాను. ఆమె ఎదభాగం కాస్త బెడ్షీట్ చెదిరి షో అవుతుంటే, రేయ్ నీకు బుద్ధి లేదురా, ఎలా చూస్తున్నాడో చూడు మిడిగుడ్లేసుకొని అనగానే, నా చూపు నా ఇష్టం, నీకేంటి మధ్యలో, ఇది నా బాడీ నా ఇష్టం, నువ్వలా చూడకూడదు అనగానే ఆమెను గట్టిగా దగ్గరగా అదుముకొని, అది నీది కాదు నాది, this properties belongs to me అంటాడు. పోరా అంటూ అతడి చెస్ట్ మీద చేయి పెట్టి లేస్తుండగా టక్కున మీదకి లాక్కొని మళ్ళీ ఆమె మీదకి చేరిపోయి వన్స్ మోర్ స్టార్ట్ చేస్తాడు. ఇక పాప ఎనర్జీని మొత్తం పీల్చేసిన బాబు గుడ్లు ఉరిమి చూస్తూ, చంపేరా పీడపోతుంది, ఇంకోసారి ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా అనంతవాయువుల్లో కలిసిపోవడం ఖాయం అంటున్న ఆమె బుగ్గ మీద ఒక్కటి పీకుతాడు. అబ్బా సచ్చినోడా, ఏంట్రా అలా కొట్టేశావు, మరి ఏం మాటలే, ఇంకోసారి అలా మాట్లాడితే కొట్టను చంపుతా. సరే కానీ అసలు నీ బాడీ ఏంటే ఇంత సన్నగా ఉంది, ఏమైనా తింటావా? నువ్వు కాస్త కండ పెంచు, ఇప్పటి నుండి నా దగ్గరే ఉంటావుగా, నిన్ను ఎలా తయారు చేస్తానో చూడు. బాబోయ్ వద్దురా బాబు, నేను స్లిమ్గానే ఉండాలి. ఎందుకో? అమ్మో ఉన్న బ్యూటీ చెదిరిపోతుంది, ఎవడికి చూపించడానికి నీ బ్యూటీ, నా మొగుడికి అంటుంది యాటిట్యూడ్గా. ఆల్రెడీ నీ అందాన్ని నేను తినేశాను కానీ ఇంకా చూపించాల్సిన అవసరం లేదు పాప, బాగా తిని నా కోసం డైలీ శ్రమించాలి, అందుకే నువ్వు బాగా తినాలి. నువ్వు తిననవసరం లేదులే, నేనే తినిపిస్తాను. సరే కానీ ఇంటికి వెళ్ళొద్దా, ఇక్కడే ఉండిపోదామా? ఇలాగే ఉండిపోదామే, చాలా బాగుంది.
బాగుంటుంది బాగుంటుంది, ఎందుకు బాగోదు? అక్కడ పెళ్లి మండపంలో వదిలేసి వచ్చాం. అబ్బాయి వాళ్ళు ఎంత గొడవ చేస్తున్నారో ఏంటో అంటుంది జాను. నువ్వేం పరేషాన్ పడకు పాప, మై హూనా అంటాడు. ఎక్కడి హూనా, ఇక్కడ నాతోనే సరిపోతుంటే నీకు అంటున్న పాపని ఒడిలోకి తెచ్చుకొని, నా రాణి సేవ చేసుకున్నాకే ఏదైనా. బాగానే చేసావులే సేవ, ఒళ్ళంతా హూనం చేసావు కదరా బండ సచ్చినోడా, ఈ మాత్రానికి ఇలా అంటే ఎలా పాప అంటాడు ఆమె వీపు మీద పెదవులతో రాస్తూ. అబ్బా ఇక ఆపు క్రిష్, మళ్ళీ నాకు ఏదోలా అవుతుంది, కావాలనే కదా చేసేది అంటాడు. ఛీ పాడు, ఇక లెగు బాబు, నేను వాష్రూమ్కి వెళ్ళాలి. ఏ ఏం పోతావులే అంటూ ఇంకాస్త నడుముని ప్రెస్ చేస్తుంటే అతడి ఒడిలో నుండి దూకి వాష్రూంలో దూరుతుంది. రాక్షసి ఎలా పారిపోయిందో చూడు అంటూ ఆమెను ముద్దుగా తిట్టుకొని తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఇక పాప బట్టలు లేవని చాలా లేటుగా తెలుసుకుంటుంది. ఓ షట్, నేను డ్రెస్ తెచ్చుకోలేదు కదా, ఇప్పుడు ఏం చేయాలి, క్రిష్ని పిలిస్తే అంటూ చిన్నగా డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఎక్కడా కనిపించలేదు క్రిష్. ఇక ఏం చేయాలో తెలియక గట్టిగా అరుస్తుంది క్రిష్ అని. ఏంటి అంటాడు వాష్రూమ్లో నుండి. నాకు డ్రెస్ కావాలి, మర్చిపోయి వచ్చేసాను అంటుంది. ఓకే వెయిట్ ఫైవ్ మినిట్స్ అంటూ త్వరగా బాతింగ్ ఫినిష్ చేసుకుని బయటకు వచ్చి రిసెప్షనిస్ట్కి కాల్ చేసి డ్రెస్ తీసుకురమ్మని చెప్పి ఆమె వాష్రూమ్ దగ్గరికి వచ్చి, ఓయ్ ఎంతసేపు అందులో ఉంటావే, నువ్వు డ్రెస్ ఇచ్చే వరకు టవల్ ఉంది కదా కట్టుకొని బయటకు రా. నో నేను రాను. ఇప్పుడు వస్తావా నన్ను రమ్మంటావా? ఏయ్ నువ్వు వస్తే కొట్టేస్తా చెబుతున్నా. ఏది కొట్టవే అంటూ బయట నుండి డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళగానే గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. రేయ్ ఏంట్రా అలా వచ్చేసావు, నువ్వు బయటికి రావట్లేదు కదా అందుకే నేనే వచ్చేసాను. క్రిష్ ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళడానికి కాదే లోపలికొచ్చింది అంటూ ఆమె నడుం పట్టి షవర్ కింద నిలబడతాడు. చల్లటి నీళ్లు ఇద్దరిపై పడగానే ఒళ్ళు జల్లుమంటుంది. ఇక అతని చేతులు ఎక్కడెక్కడో తడుముతుంటే అప్పటి వరకు ఉన్న చలిపోయి వేడి రిలీజ్ అవుతుంది ఇద్దరికి. ఇక ఇద్దరి ఒళ్ళు వెచ్చబడి ఒకరికొకరు గాలి కూడా చొరబడలేనంత అల్లుకుపోయారు. ఇక సరస శృంగారంలో మునిగి తేలి కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో ఆమెను వదిలి బుగ్గపై ముద్దు పెట్టి టవల్ చుట్టుకొని బయటకు వెళ్ళిపోతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.